Real estate. ఇది వచ్చేటప్పటికి kaza panchayat, Mangalagiri నియోజకవర్గంలో ఉన్న ఫ్లాట్ అనమాట. 200 గజాల ఫ్లాటు. కరెక్ట్గా మనకు అక్కడ ఇల్లులు కూడా కనిపిస్తున్నాయి. ఇల్లులు బ్యాక్ సైడ్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే హైవేకి హాఫ్ 200 మీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి 200 నుంచి 300 మీటర్లు ఉంటుంది.
మొత్తం వెంచర్లు.
చుట్టూ అన్ని వెంచర్లు అనమాట. జనప్రియ, ఇటు సైడ్ మధు 2, 1, మంచి వెంచర్లు అవి. ఏంటంటే 30,000, 40,000, 18,000 అంటే ఉడా అప్రూవల్ ఫ్లాట్స్ అవి. ఇది ఏంటంటే ఓపెన్ ఫ్లాట్స్ అనమాట, నార్మల్ ఫ్లాట్స్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక చాలా రీజనబుల్ రేటు. ప్లస్ ఉత్తరం డొంక వస్తుంది. ఇదిగోండి, ఇది ఉత్తరం డొంక. ఇది వచ్చేటప్పటికి పడమర డొంక. ఎన్ఐ నుంచి ఉంది. ఈ రోడ్డు ఎంత అన్నా? ఇది 33 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ఎంత వస్తుంది? ఇది 60 అడుగుల రోడ్డు. డొంక అనమాట. డైరెక్ట్గా ఊళ్ళో నుంచి స్ట్రైట్ రోడ్డు వచ్చేసిద్ది రేపు రోజున వచ్చినా కానీ. ఇదేమో వాకింగ్ ట్రాక్ వేస్తున్నారు చుట్టూ. చాలా బాగుంటుంది. దానికి ఆనుకొని ఉన్న బిట్టే. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. Thank you.